భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
వేద వినుత రాజమండల శ్రీరామచంద్ర ధర్మ కర్మ యుగళ మండల.
సతత రామదాస పోషక శ్రీరామచంద్ర వితత భద్రగిరి నివేశక.
భద్రశైల రాజమందిర శ్రీరామచంద్ర బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ. బాహు మధ్య విలసితేంద్రియ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
నీదండ నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరకు.
కోదండ రామ కోదండ రామ కోదండ రామ పాహి కోదండ రామ.
తల్లివి నీవే తండ్రివి నీవే దాతవు నీవే దైవము నీవే.
కోదండ రామ కోదండ రామ.
వీరసి పూరేణాపముక్తాదమాత్తం తాంబూలం విశ్వతః.
విష్ణురేవ భవతి నమ ఇతి పశ్చాత్ ఓమిత్యేకాక్షరం నారాయణాయేతి పంచాక్షరాణి. యో హ వై నారాయణస్యాష్టాక్షర పదమధ్యేతి.
నాకు నీవెందు బోకు వాదేల నీకు వద్దు పరకు. తల్లివి నీవే, తండ్రివి నీవే, దాతవు నీవే, దైవము నీవే.
దశరథ రామ గోవింద మము దయజూడు పాయి ముకుంద.
దశరథ రామ గోవింద మము దయచూడు పాహి ముకుంద.
దశరథ రామ గోవింద దశముఖ సంహార ధరణి జపతి రామ శశిధర పూజిత శంఖ చక్రధర.
దశరథ రామ గోవింద.
ఈరోజు మన దర్శిపర్రు గ్రామంలో వేంచేసినటువంటి శ్రీ కోదండరామాలయం స్వామివారి యొక్క ఆలయంలో 11వ తారీఖు నుంచి ఈ రోజు వరకు కూడా సుందరకాండ పారాయణం నవాన్నిక దీక్షతో సుందరకాండ పారాయణం పూర్తయినది. ఆ సందర్భంగా ఈరోజు శుక్రవారము ఆ యొక్క సీతమ్మ వారికి చాలా ఇష్టమైన రోజు, మూలా నక్షత్రం. అటువంటి ఆ యొక్క సందర్భంగా పట్టాభిషేక కార్యక్రమం ఈరోజు మన దర్శిపర్రు గ్రామంలో మనకు ఆలయంలో ఏర్పాటు చేయబడింది. ముందుగా విశ్వక్షేణ పూజ, భగవత్ పుణ్యావాసన, రక్షాబంధన, పంచగవ్యపాసన, స్వామివారికి అభిషేక కార్యక్రమం ప్రారంభమైనది. తదనంతరం పట్టాభిషేకం, సామ్రాజ్య పట్టాభిషేకం స్వామివారు విశేషంగా శ్రీరామచంద్రమూర్తి ఈరోజు మన ఏ గ్రామం వెళ్ళినా సరే రాముడు శబ్దమే వినపడుతుంది. అందుకు కారణం ayodhya రాముడు, బాలరాముడు. ఎప్పుడైతే బలరాముడిని ప్రతిష్ఠ చేయబడిందో ఆ రోజు కానీ ఈ రోజు వరకు కూడా మన యొక్క దేశం అంతా కూడా మన వైపే చూస్తుంది. అటువంటి ఈ యొక్క శ్రీరామచంద్రమూర్తికి పట్టాభిషేక కార్యక్రమం చేయటం వలన ఈ యొక్క గ్రామము, ఈ యొక్క ప్రజలు, మొత్తం ప్రపంచమంతా కూడా చక్కని ఆయువు ఆరోగ్యాన్నిచ్చి సకాలంలో వర్షాలు కురిసి పాడి పంటలన్నీ కూడా సమృద్ధిగా ఉండి ఆ శ్రీరామచంద్రమూర్తి యొక్క నడవడికలో మనం నడవాలి. రామరాజ్య స్థాపన మనం స్థాపించాలి. ప్రతి ఒక్క హిందువు కూడా మనం ఈరోజు హైందవ ధర్మాన్ని పాటించాలంటే కట్టుబొట్టు ఆచారం. మన ఇంటి ముందు చక్కగా కలాపలు వేసుకుని ముగ్గులు పెట్టి ఆ యొక్క పసుపు పారాయణతో ఆ పసుపు రాసి గడపలకి లక్ష్మీదేవిని ప్రార్థన చేస్తూ ఉండాలి. గోమయం ఎక్కడైతే గోమాతను పూజిస్తారో, ఆవులను ఎక్కడైతే పెంచుకుంటామో ఆ యొక్క గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉంటుంది. ఈ యొక్క సామ్రాజ్య పట్టాభిషేకం వలన గ్రామం అంతా కూడా సుభిక్షంగా ఉండాలని కంచి తరలించి వచ్చినటువంటి బ్రహ్మశ్రీ
వెంకట్రామ
వెంకటరామ శేషభట్టర్ స్వామివారి చేత ఈ యొక్క కార్యక్రమం ప్రారంభించబడింది. అట్లాగే అర్చకులు మన శంకరాచార్య గారు ఆధ్వర్యంలో యొక్క కార్యక్రమం ప్రారంభమవుతుంది.
గ్రామస్తుల సహాయ
గ్రామస్తుల సహాయ సహకారాలతో ఈ యొక్క కార్యక్రమం ప్రారంభమైంది. చెప్పండి మీరు.
ఏం చేసినటువంటి నూతనంగా ఈ ఆలయాన్ని నిర్మించుకొని ఎంతో సమకూర్చి ఈ ఆలయాన్ని నిర్మించుకొని ఈరోజు దేదీప్యమానంగా ఇంతవరకు తీసుకొచ్చి ఈ మన ఆలయ అర్చకులైనటువంటి శంకరాచార్య గారి వారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క సుందరాకాండ పారాయణ నవాన్నిక దీక్షతో పూర్తి చేసుకొని ఈరోజు సామ్రాజ్య పట్టాభిషేకానికి స్వామివారి అనుజ్ఞ ఈ రోజున విశేషంగా స్థపతి తిరువంజన కార్యక్రమం చేసుకొని ఇంకొక 10-15 నిమిషాల్లో సామ్రాజ్య పట్టాభిషేకాన్ని సన్నద్ధులై ఈ యొక్క స్వామివారి యొక్క ఆశీస్సులు అందరికీ ఉండాలని, ఈ గ్రామం దిన ప్రవర్ధమానంగా, ఆలయం కూడా దిన ప్రవర్ధమానంగా వృద్ధి చెందాలని, ఈ గ్రామంలో సుభిక్షంగా ఉండి ఈ గ్రామం కాక మనతో కానీ మన చుట్టుపక్కల గ్రామాలు కూడా సుభిక్షంగా ఉండాలని మన యొక్క కోదండరామస్వామి వారిని ప్రార్థన చేస్తూ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చిన భక్తులకు, గ్రామ భక్తులందరికీ కూడా స్వామివారి యొక్క మంగళాశాసనాలు చెబుతూ ఇంతలో.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈ నూతనంగా కట్టుకున్న రామాలయం గరిష్టము పడిపోయిందని మొదలుపెట్టాము. అలాగే ఎంతో వైభోగంగా గ్రామస్తులు సహారంతో ఎంతో ఇంచుమించు ఇప్పుడు కోటి రూపాయలు, 80 లక్షల నుంచి కోటి రూపాయల వరకు కట్టాం. అలాగే ఎండోమెంట్లో పెట్టాం. ఎండోమెంట్లో పెడితే మేము 24 లక్షలు కట్టాం. వాళ్ళు మొత్తం 66 లక్షల దాకా అయ్యారు. మనకు వచ్చింది క్యాష్ ఇప్పటికీ 30 లక్షలు వచ్చింది. కనవదంతా కూడా మేమే కష్టపడి గ్రామస్తులు సహారంతో ఎంతో వైభోగంగా ఈ రాములవారి గుడి కడతం జరిగింది. అలాగే ఈ స్వామివారు ఊరందరికీ ఆ దీవెనలు ఉండాలని, ఈ ప్రజలను ఎంతో చల్లగా కాపాడాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఇప్పుడు ఈ ప్రజలందరూ ఈ పూజారి గారు వచ్చిన కాడి నుంచి మనకి జీతం ఇస్తాం కూడా కష్టం అవుతుంది. అలాగే ఆ స్వామి ఆ నెలకి ఏదో రకంగా ఎవరో ఒకరు రూపంగా ఆ సందాయో లేకపోతే మేము వేసుకున్నాం ఇలాగ ఎవరో ఒకళ్ళు వచ్చి ఆ స్వామి ఆ పూజారి గారికి జీతం కూడా కొంచెం కష్టం పొజిషన్లో ఉంది గుడి. అలాగే ఇంకా రాబోయే బిల్లు కూడా ఉంది. ఇంకాను ఇప్పుడు ప్రస్తుతానికి 10 లక్షల లాస్ట్లో నడుస్తుంది. ఆ స్వామివారి దీవెనలు అందరికీ ఉండాలని, అలాగే ఈ భక్తులందరూ కూడా వచ్చి ఈ రాముల వారికి కోరి ప్రార్థిస్తే ఆ స్వామివారికి ఏ లోటు లేకుండా మన గ్రామంలో అందరూ కూడా ఎంతో వైభోగంగా రాముల వారి సేవ చేసుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. అయినా మన పంతులు గారు ఆవిడ కూడా ఈ గుడికి ఎంతో ఎంతో సేవ చేస్తున్నారు. అలాంటి మన రాములు వారు ఆ భార్యాభర్తలు ఇద్దరికి ఎంతో వైభవంగా దీవించి ఆ స్వామివారు కటాకటాలు అన్నీ ఉండాలని, ఆ స్వామివారి దీవెనలు ఉండాలని, నిండు నూరేళ్లు చల్లగా ఉండాలని కోరి ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ రాముల వారికి ఎల్లప్పుడూ మన గ్రామ ప్రజలందరూ కూడా ఎంతో బాగా సేవ చేసుకుని ఈ రాముల వారి మందిరాన్ని ఎంతో కాపాడుకోవాలని కోరి ప్రార్థిస్తున్నాం. జై శ్రీరామ్.